Hi viewers, ఈరోజు మార్నింగ్ drpranita gynecologist హైదరాబాద్లో, ఆమె I think Champapet area, near by Saroornagar police station. నేను వెళ్ళాను. వెళ్తే పోలీసులకి ఇచ్చిన నా బాధ చెప్తే, నా అత్త మనల్ని ఎలా టార్చర్ పెడుతున్నాడని చెప్తే, అసలు నువ్వెందుకు అక్కడ ఉంటున్నావని ఉచిత సలహాలు ఇచ్చారు. ఇక అందుకే నాకు విరక్తి కలిగింది. నా బర్త్డే రోజు కూడా నన్ను నా అత్త మామ హింసించారు. నా తోడు ఆడపడుచులు రిమైనింగ్ అంత బాధ పెట్టారు. ఇక నా వల్ల కావట్లా, అందుకే నేను చనిపోతున్నా అంటూ గైనకాలజిస్ట్ డాక్టర్ మత్తు ట్యాబ్లెట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ అలా, మళ్ళీ ముందేదో పాయిజన్ బాటిల్ కూడా ఏదో ఉంది. చివరికి మరి ఆ పాయిజన్ తాగిందా, ఓన్లీ మత్తు బిళ్ళలేనా, I don't know. I swear, మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా ఆమె క్షేమంగా ఉండాలి, బ్రతకాలి. ఇప్పుడు ఐశ్వర్యని వాడు ఎందుకని నన్ను ఇప్పుడు నేను చెప్పేది మీకు మీరు డైజెస్ట్ చేసుకోలేరు. తప్పు చేసింది ఇక్కడ ప్రణీత, నా ఉద్దేశ ప్రకారం. ఎందుకు వాళ్ళ అత్తమామ హింసిస్తున్నారు, వేధిస్తున్నారు, నిజమని అనుకుందాం. వాళ్ళ అత్తమ్మని ఎంకరేజ్ చేయట్లా. ఎందుకు ఈ మాట అంటున్నా? ఇప్పుడు చెప్పబోయే మాట మీలో చాలామంది నచ్చదు. అసలు ప్రణీత అక్కడ ఎందుకు ఉంటుంది? భర్త సికిందర్ రెడ్డి అండి, ఈమండి I think love marriage, 2018లో పెళ్లి చేసుకున్నారు. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమెరికాలో ఉండొచ్చారు. 2021లో ఇండియాకి వచ్చారు. I think corona time అది. ఇక అప్పటి నుంచి ఏదో చిన్న చిన్న ఇష్యూస్. ఇక రీసెంట్గా ఈ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల విడాకులు ఆల్మోస్ట్ ఒక కేసు నడుస్తుంది, కోర్టులో ఉంది. ఈ సికిందర్ రెడ్డి ఇక ఉండలేని బాబోయాడని ఎటు వెళ్ళిపోయాడు. ఓకేనా? ఇప్పుడు మా ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి. కింద ఫ్లోర్లోనేమో మేము ఉంటున్నాం, పైన మా అమ్మ నాన్న ఉంటున్నారు. ఈ అమ్మాయి ఏమో వెళ్ళి నా మీద విడాకులు కేసు పెట్టేసింది. ఇక నాకు మనశ్శాంతి లేదు, నేను ఇక్కడ ఉండలేని వెళ్ళిపోయాడు, ఎటు వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ప్రణీత, ప్రణీత కూతురు, ప్రణీత వాళ్ళ అమ్మ కలిసి ఉంటున్నారు. పై ఫ్లోర్లో అత్త మామ, కింద ఫ్లోర్లో వీళ్ళు. ఇప్పుడు చెప్తున్న మీరు టార్చర్ పెట్టకుండా ఉంటారా అంటే, టార్చర్ పెట్టమని అనను. టార్చర్ పెడితే మా హక్కు, సూటిపడి మాటలతో విసిగిస్తాం, హింసిస్తాం, మా రైట్ అది అని వాళ్ళు అనుకుంటారు. అలానే మన దగ్గర చాలామంది ఉంటారు. మా కొడుకు ఎక్కడున్నాడో ఏంటో తెలియదు, ఒకరు ఉన్నా సరే దూరంగా వెళ్ళిపోయాడు, నువ్వెందుకు ఉన్నావు ఇంకేడా, వెళ్ళిపో, నీకు నచ్చిన చోట నువ్వు బతుకు. విడాకులకు సంబంధించి కోర్టులో తీర్పు వచ్చాక అప్పుడు చూసుకుందాం, మేబీ ఇలానే ఉండొచ్చు వాళ్ళు.
అసలు ఆడు ఎందుకు ఉంటుంది ఆమె? మా అత్త మమ్మల్ని వేధిస్తున్నారు, హింసిస్తున్నారు అని ఈమె పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, సాయం చేయండి నాకని. వాళ్ళు అడిగారు, ఏంటమ్మా కేసు? సో అండ్ సో ఇలా కోర్టులో విడాకుల కేసు ఉంది, మా ఆయన వేరే చోటకి వెళ్ళిపోయాడు, పై ఫ్లోర్లో మా అత్త మామ అంటారు, కింద నేను ఉంటాను. ఎవరిదంటే అత్త మామది బిల్డింగ్, కింద ఫ్లోర్లో నేను ఉంటాను. నేను పోలీసు అయినా నేనైనా మీరైనా ఎవరైనా ఏం చెప్తారు? అరే ఆ రకంగా టార్చర్ పడితే అక్కడ ఎందుకు ఉంటామమ్మా, చక్కగా వేరే చోట వెళ్ళి ఉండమ్మా, ఇదే కదా చెప్తారు. పోలీసు కూడా అదే చెప్పాడు. అంత మాత్రానికి ఈమె వచ్చి చనిపోవాలని డెసిషన్ తీసుకోవడం కరెక్టా మీరు చెప్పండి? చనిపోవాలని డెసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ మత్తు బిళ్ళలు మింగేని విధానం రిమైనింగ్ చూస్తే కొంతమందికి డ్రామా ఆడుతుంది అనిపించి ఉండొచ్చు, చనిపోకుండా కొంచెం డోస్ ఎక్కువ అయ్యే విధంగా వేసుకొని ఉండొచ్చు, సింపతి వచ్చి దీనికి వాళ్ళ అత్తమామని ఇంకా కేసులు ఇరికించవచ్చు అని చెప్పేసి కూడా డ్రామా ఆడుతుని అనుకోవచ్చు. 1.25 లక్ష ఉంటాయి ఇలా. సో ఇంతకుమించి ఏం చెప్పదలుచుకోవట్లా. ఈమె త్వరగా కోలుకోవాలి, బయటపడాలి, ఈ విడాకులు త్వరగా తేలి ఈమెకు రావాల్సిన భరణం కానీ ఆస్తి సెటిల్మెంట్లన్నీ త్వరగా అయిపోయి అక్కడైతే ఉండకుండా ప్రశాంతంగా వేరే చోటకైతే వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ ఈమెకు వచ్చినా అది రెంట్కి ఇచ్చి వేరే చోట ఉండాలని కోరుకుంటున్నాను. అరే ఎక్కడైనా కానీ కుక్క అరుస్తుందంటే అక్కడే ఉండి అరిపించుకుంటామా, లేదంటే చీ అని చెప్పి దూరంగా వెళ్ళిపోతామా? అది మన స్థలమేనయ్యా, కానీ కుక్క ఉందయ్యా అరుస్తూ ఉందయ్యా, అయితే నువ్వు కుక్కనైనా తరవాలా, లేదా నువ్వన్నా పక్కెళ్ళ, లేదంటే అది అరుస్తూనే ఉంది కదని చెప్పేసి నా స్థలం నువ్వు అలాగే ఉంటానంటే అట్ట నువ్వు మళ్ళీ వేరే చోట ఉన్నాయి బతకడానికి ఉండటానికి. అయితే ఆ కుక్కన్న పోవాలి ఆ స్థలం నుంచి, లేదా నువ్వన్నా బయటపడాలి. సో ఈ ల్యాగ్ అయిపోద్దేమో, నేను క్లోజ్ చేస్తున్నా. ఈ ప్రణీతలాగా ఇంకెవరు ఆలోచించవద్దు. ఆ డిస్టర్బెన్స్ ఉంది అంటే, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిన్ను ఇబ్బంది పెడుతున్నారంటే నీ ఎందుకు నువ్వు ఆడ ఉంటావు? వేరే చోటకి వెళ్ళి బతుకు హ్యాపీగా. అక్కడ కూడా వస్తే చెప్పించు కొట్టు, then అప్పుడు పోలీసులు నీకు సపోర్ట్ వస్తారు.